ఆరోగ్యమే మహాభాగ్యమని ప్రతి విద్యార్థి ఆరోగ్యంగా ఉండేందుకు క్రీడల్లో తప్పనిసరిగా పాల్గొనాలని Vijayawada railway division సీనియర్ పర్సనల్ అధికారి ప్రేమ్ కుమార్ లకావత్ అన్నారు. క్రీడల ద్వారా విద్యార్థులు ఆరోగ్యంతో పాటు మానసికంగా దృఢంగా తయారవుతారని పేర్కొన్నారు. Vijayawada సత్యనారాయణపురం కేంద్రీయ విద్యాలయం విద్యార్థులు జాతీయ స్థాయిలో పతకాలు సాధించడం అభినందనీయమని లకావత్ ప్రశంసించారు.
Vijayawada సత్యనారాయణపురం కేంద్రీయ విద్యాలయంలో స్పోర్ట్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాల క్రీడా మైదానంలో ఎంతో ఉత్సాహంగా నిర్వహించిన క్రీడా దినోత్సవ కార్యక్రమానికి Vijayawada railway division senior personnel అధికారి ప్రేమ్ కుమార్ లకవత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా పాఠశాల స్కౌట్స్ అండ్ గైడ్స్ యూనిట్ ముఖ్య అతిథిని సాదరంగా స్వాగతించింది. అనంతరం క్రీడాకారులు క్రీడా జ్యోతిని వెలిగించగా ప్రేమ్ కుమార్ రంగురంగుల బెలూన్లు ఎగురవేసి స్పోర్ట్స్ డేను లాంఛనంగా ప్రారంభించారు. ఆ తర్వాత పాఠశాల క్రీడాకారుల నుంచి ముఖ్య అతిథి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా విద్యార్థులు కర్రసాము, కరాటే ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. దేశభక్తిని ప్రేరేపించేలా విద్యార్థులు కళా ప్రదర్శనలు నిర్వహించారు. విద్యార్థులు పలు విభాగాల్లో ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసిన ఐఆర్పీఎస్ అధికారి ప్రేమ్ కుమార్ లకవత్ మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యమని ప్రతి విద్యార్థి క్రీడల్లో పాల్గొనడం ద్వారా ఆరోగ్యంగా ఉండవచ్చని తెలిపారు. వ్యాయామం, ఆటలు ఆడటం ద్వారా బీపీ, షుగర్ సహా ఎటువంటి రోగాలు దరిచేరవని ఆయన స్పష్టం చేశారు. పాఠశాల విద్యార్థులు జాతీయ స్థాయిలో నిర్వహించే పోటీల్లో పాల్గొనడంతో పాటు పతకాలు సాధించడం ఎంతో అభినందనీయమని లకావత్ కితాబిచ్చారు. కేంద్రీయ విద్యాలయాల్లో పిల్లలకు ఎటువంటి ఒత్తిడి లేకుండా చదువుతో పాటు సమాజంలో ఉపయోగపడే విధంగా ఆటపాటలతో విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం అభినందనీయమన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఏ ఆదిశేష శర్మ నేతృత్వంలో పీఈటీ డాక్టర్ ఏడుకొండలు పర్యవేక్షణలో స్పోర్ట్స్ డే ఎంతో ఉత్సాహంగా సాగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ పిల్లల ప్రతిభా పాటవాలను ఎంతో ఆసక్తిగా తిలకించారు.
Y Haripriya, Nationals in Taekwondo. K. Vineet, Nationals in Athletics. S G F I participant in archery.
And determination railway Coordinated.
Next up, we have our Shivaji House being led by the house captains B. Vaishani Priyanka and K. Dhananjay.
The house is named after Chhatrapati Shivaji for courage and leadership.
उनके झंडे में मौजूद हरा रंग आशा और सकारात्मकता का प्रतीक माना जाता है।
Here comes Tagore House, being led by the house captains Yamini and Rohit.
Towards our country.
भारतीय संस्कृति में पीला रंग शुभता और नए आरंभ का प्रतीक है।
Now marching forward, we have our Hutch House being led by the house captain Bhuvaneshwari and C H Gautam Bhagwan.
Unity and strong leadership.
Neela Rang.
Positivity and freedom.
Three, four, three, blade attack position, three, action attack, two, three, four, back side catch position, three, out stand. Sharan, Kiran.
So ఇక్కడ చదువుకుంటున్నటువంటి చాలామంది విద్యార్థులు నేషనల్ స్థాయిలో కూడా వాళ్ళ ప్రతిభను ఆ, కనబరుస్తున్నారు. అండ్ ఇక్కడ నుండి వెళ్ళినటువంటి విద్యార్థుల్లో కొంతమంది సిల్వర్ మెడల్, గోల్డ్ మెడల్ కూడా సాధించినటువంటి ఆ, ఇది ఆ, పరిస్థితి ఉంది.
Twenty four S G F I.
Twenty four S G F I స్టూడెంట్స్లో gold medals and silver medals కూడా కొంతమంది సాధించారు.
Different.
సో ఇదే అలా కంటిన్యూ అవ్వాలి అండ్ కంటిన్యూ చేస్తారు అనేసి ఆ కేంద్రీయ విద్యాలయ ఆ, తరపున మేము మనకు ఒక ఆరోగ్యమే మహాభాగ్యం అంటాము. అంటే wealth, health is wealth. So మన హెల్తీ ఎవరైతే ఉంటారో they can acquire the skills, physical active ఉంటారు కాబట్టి వాళ్ళ ఆ, వాళ్ళ స్కిల్స్ అనేది దాన్ని మన వెల్త్గా కన్వర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి స్టూడెంట్స్ వాళ్ళ చైల్డ్హుడ్ నుండి ఈవెన్ మన గ్రో అయ్యి ఆ, మన హయ్యర్ లెవెల్లో వెళ్ళేటప్పటికి కూడా ఏదో ఒక స్పోర్ట్స్ని ఒక హ్యాబీగా పెట్టుకుంటే వాళ్ళు ఫిజికల్లీ యాక్టివ్ ఉంటారు. అండ్ ఈ మన డైలీ వైజ్ ఉండేటువంటి మన ఈ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో, మన బీపీ కానీ షుగర్ కానీ ఇట్లాంటివి చాలా వరకు వాళ్ళు యాక్టివ్ ఉండడం వలన ఈ ఈ సమస్యలు రాకుండా వాళ్ళ కెరియర్లో ఉంటారు. సో దానివలన ఒక ఒక మంచి సిటిజన్ తయారవుతారు అండ్ అది మన సొసైటీకి, ఒక నేషన్కి చాలా ఉపయోగపడుతుంది. స్పోర్ట్స్ మ్యాన్స్ కూడా మన దేశాన్ని ఇంకా నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో రిప్రజెంట్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది.